హాయ్ అండి, happy morning, welcome to Malleswari Muchatlu. నేను మీ మల్లేశ్వరనండి. ఈరోజు సీడ్స్ గురించి చూపిద్దాము, అవి ఎలా నాటుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, ఏ సీజన్లో. ఇప్పుడు మనకి winter సీజన్ వచ్చింది కదండి, winterలో ఏమేమి సీడ్స్ పెట్టుకుంటే బాగుంటుంది అనేది కొంచెం వీడియో చేద్దాము, అలా మీకు కూడా మీ ముందుకు వద్దామని ఈరోజు తీశానండి. ఇవన్నీ నేను సీడ్స్ తెప్పించుకున్నానండి. కొన్ని organic బజార్లో తెప్పించానండి. ఇవి organic బజార్ చూసారు కదండి ఈ సీడ్స్, అక్కడ నుంచి నేను ఆన్లైన్లో తెప్పించుకున్నానండి. ఇవన్నీ ఫ్లవర్ సీడ్స్ చూసారు కదండి, ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీ organic బజార్లో తెప్పించాను ఫ్లవర్స్వి. కొన్ని మిర్చీలు కూడా తెప్పించాను, అవి కూడా ఉన్నాయి, ఆన్లైన్లోనే తెప్పించానండి. ఇంతకుముందు కూడా నేను ఒకసారి తెప్పించి పెట్టాను, బాగానే వచ్చినాయి. సరే ఈరోజు చూసారు కదా, ఈ ట్రేలో ఇలా పెట్టుకుంటానండి నేను. నాకు కొబ్బరి చెట్లు ఉన్నాయి కదండి, ఈ ట్రేలకి హోల్స్ పెద్దగా ఉన్నాయి, అందుకని వాటిని అడుగున నేను ఇలాగా కొబ్బరివి వేసుకుంటున్నాను. కొబ్బరి పీస్ లాంటిది వేస్తాను, ఇలాంటివి వేస్తాను. మీ దగ్గర పీస్ ఉంటే పీస్ కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇదిగోండి కోకో పిట్టు కొంచెం మట్టి అది కలిపి పెట్టుకున్నాను. ఇవన్నీ వేసి ఇలా బెడ్స్ రెడీ చేసుకున్నాను. ట్రేలు చూసారా, ఈ ట్రేల్లో నేను పెడతాను. ఇవి సీడ్స్ మొన్న నేను తెప్పించుకున్నానండి, organic బజార్ అండి. organic బజార్లో తెప్పించిన సీడ్స్ మాత్రం చాలా బాగా తీసుకొచ్చారు వాళ్ళు. ఇదిగో చూసారు కదండి, ఇదిగో ఇలా చిన్న దాంట్లో క్యాప్లో పెట్టించారు. ఇందులోనే మనకి ఇది ఓపెన్ చేస్తే మనకి చక్కగా ఇందులో సీడ్స్ వాళ్ళు, కానీ చాలా బాగా వస్తాయండి ఇవి. ఇలాగా కొన్నే పంపించినా కూడా స్ట్రాంగ్గా ఉన్నాయి వీళ్ళవి. ఇవి సెమీలీ సీడ్స్ అండి, ఇవి తెప్పించుకున్నాను. అలాగే చాలా కూడా తెప్పించుకున్నాను. మళ్ళీ నర్సరీ మేళాలో కూడా నేను మొన్న నర్సరీ మేళాకి వెళ్ళానండి. మొన్న పెట్టారు కదా ఎగ్జిబిషన్ ఆగస్టులో, అప్పుడు కూడా కొన్ని ఈ దోసకాయ అని చక్కగా రౌండ్ దోసకాయ ఒకటి, ఈ వంకాయ కూడానండి మూడు వెరైటీలు తెచ్చాను నేను. అలాగే రెడ్ చిల్లీ, గ్రీన్ చిల్లీ ఇవి కూడా తెప్పించుకున్నాను. చూశారు కదా, ఇదిగోండి ఇవన్నీ organic బజార్లోనే నేను తెప్పించాను. నర్సరీ మేళాలో ఇదిగో క్యారెట్ విత్తనాలు, మళ్ళానేమో ఇదిగో green chilli, red chilli, long చిల్లీలు అండి ఇవి, చాలా పొడవస్తాయని చెప్పారు వాళ్ళు. ఇదిగో దోస కూడానండి, రౌండ్ దోశ. లోటస్లు కూడా తీసుకున్నాను, ఆల్ మిక్స్డ్ లోటస్ అన్నారు, ఇవి కూడా తెప్పించాను. ఒకసారి పెట్టాను, అంతకుముందు పెడితే బాగానే వచ్చింది ఇవి, కాబట్టి మనం తెచ్చుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ దగ్గర చాలా కాస్ట్లీ ఉన్నాయి కదా, ఒక్కొక్కటి త్రీ థౌజండ్ టూ థౌజండ్ పైనే అమ్ముతున్నారు. మనం పెట్టుకుంటే మనం జాగ్రత్తగా చూసుకోవచ్చు వీటిని.
ఇప్పుడు ఈ సీజన్లో అయితే మనకి ఈ అక్టోబరు నవంబర్ సీజన్లో, ఈ winter సీజన్లో మనకైతే సహజంగా విత్తనాలు అయితే బాగా కూరగాయ విత్తనాలు ఏమేమిటంటే సొరకాయ ఒకటి, బీరకాయ ఒకటి, గుత్తి బీర, చిక్కుడుకాయ అండి. చిక్కుడుకాయ ఎన్ని వెరైటీలు ఉన్నాయో అన్ని వెరైటీలు చక్కగా పెట్టుకోండి, బాగా వస్తాయి. మళ్ళీ సొరకాయ ఒకటి వస్తుంది, మళ్ళీ నేతి బీర కూడా బాగా వస్తుందండి. బెండకాయ పెట్టుకోవచ్చు. విజయారెడ్డి గారు సొర విత్తనాలే కాదండి, ఇవి కూడా ఇచ్చారండి. చిక్కుడు అని ఇచ్చారు, కాకర, ఇందులో గోరు చిక్కుడు అవి కూడా ఉన్నాయి. అవి కూడా ఇప్పుడు పెడతాను, పెడదామని పైకి వచ్చాను. చూశారు కదండి, ఇలా బెడ్ మనం ఇలా ట్రేలో ఒక్కొక్కటి మనం విత్తనం పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత వాటి మీద మనం ఇలాగా కోకో పిట్ వేసుకోవాలండి. వేసుకుని వాటర్ పోసుకుంటే సరిపోతుంది మనకి. అవి కిందకి వెళ్ళిపోతాయి. ఎలా పెట్టినా వస్తాయిలేండి, ఎందుకంటే మనం మంచి షాపుల్లో తీసుకొచ్చుకుంటాం కదా విత్తనాలు. నేను నర్సరీ మేళాలో కొన్ని తెచ్చాను. మన సబ్స్క్రైబర్స్ కూడా కొంతమంది ఇచ్చినవి ఉన్నాయి. అన్నీ కలిపి పెడుతున్నాను, అందుకని ఇవన్నీ కూడా పెడతాను. వాటి మీద వాటర్ పోసేసుకోవాలి మనం. ఇంకా నా దగ్గర బెండ విత్తనాలు అవి కూడా ఉన్నాయండి, అవన్నీ పెడతాను ఇప్పుడు. చాలా గాలి వేస్తుందండి, విత్తనాలన్నీ ఎగిరిపోతున్నాయి. ఇవన్నీ కొంచెం సదిరేసి మళ్ళా అన్నీ ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోతున్నాయి. organic వాళ్ళవి మాత్రం చాలా బాగున్నాయండి. organic బజార్లో మాత్రం విత్తనాలు మాత్రం చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగున్నాయి. అవి కూడా ఇంకా ఫ్లవర్స్ ఉన్నాయి నా దగ్గర, ఫ్లవరింగ్ కూడా పెట్టాలి ఇంకా, అవన్నీ కూడా నేను పెట్టలేదు. కుండీలు కూడా ఖాళీ ఉండాలండి. ఎప్పుడైనా కుండీ ఖాళీ అయింది అనుకోండి, ఏదో ఒకటి పెట్టేస్తూ ఉంటాం కదా మనము, అందుకని అవి కూడా రెడీ చేసుకోవాలి. ఇవన్నీ కూడా చాలా ఉంటుంది. కష్టపడితేనే కదండి మనం ఏదైనా పువ్వులు కానీ organic ఇవి మనం vegetables కానీ తీసుకోగలుగుతాము. పని ఉంటుందండి. చాలామంది చాలా ఈజీ అనుకుంటారు కానీ చేసుకోవాలి, తప్పదు. మన కోసం మనం చేసుకుంటున్నాం కదండి, తప్పదు. అయితే విజయారెడ్డి గారు ఆవిడ రైతు అండి, ఆవిడ కూడా రైతు కుటుంబానికి చెందిన ఆవిడే. అందుకని ఆవిడ చూడంగానే పాపం వాళ్ళ విత్తనాలు కొన్ని ఉన్నాయి వాళ్ళ దగ్గర, అవి తీసుకొచ్చి ఇచ్చారు నాకు. అవే ఈ రోజున పెడుతున్నాను. ఇదిగోండి, ఇలా వాటరింగ్ చేసుకోవాలి మనము. కొంచెం నిదానంగా పోసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే మళ్ళా అవి కదిలిపోతూ ఉంటాయి కదా పరిస్థితి. ఇలా నిదానంగా పోసుకుంటే చాలు.
ఇందులో కూడా ఇలా కలుపుకోండి మంచిగా. ఇది ఇక్కడ పెట్టేస్తాను. ఇది ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అయిందండి, గుర్తులేదు కానీ అప్పుడు పెట్టాను. ఒక నాలుగు రకాల చిక్కుడు, కాకర, బెండిత్తనాలు అన్నీ పెట్టానండి. ఎంత బాగా వస్తున్నాయో చూడండి. ఇలా వస్తుందండి. ఇది ఆల్రెడీ కొంచెం ముందు పెట్టుకున్నాను, ఒకసారి మళ్ళీ మీకు చూపిద్దామని, మళ్ళా ఈ ట్రైల్లో పెట్టడం చూపిద్దామని పెట్టాను. ఇలా మనం పెట్టుకొని చక్కగా ఉంటే గనక మనకి పాడవకుండా ప్రతి విత్తనం కూడా బాగా మొలకలు వస్తాయి. తర్వాత వాటిని మనం చక్కగా కింద కానీ garden లో కానీ మనకి కింద ప్లేస్ ఉంటే కింద పెట్టుకోవచ్చు మన మన తో తోటలో అట్లాగా. లేకపోతే మనం చక్కగా మిద్దె తోటలు, కుండీలు అవి చూసుకొని ఈలోగా మనం కుండీలు రెడీ చేసేసుకుంటేనండి ఇవి రావడానికి ఎలాగో వన్ మంత్ పడుతుంది. డైరెక్ట్గా విత్తనం నేలలో పెట్టామనుకోండి వర్షాలకు పాడైపోతూ ఉంటుంది కదా. ఒక్కోసారి వానలు వస్తాయి, ఒక్కోసారి రావు, ఒక్కోసారి మనం మర్చిపోతూ ఉంటాము. లేకుంటే అందులో ఉన్న పురుగులు కూడా ఉంటాయి కదా, అవి కూడా తినేస్తాయి విత్తనాలను. ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎక్కడ కావాలంటే ఏ కుండీలో కావాలంటే ఆ కుండీలో మార్చుకోవచ్చు, పెట్టుకోవచ్చు, బాగుంటుంది. ఒక వన్ మంత్ అయితే ఒక వన్ మంత్లో బాగా వచ్చేస్తాయండి, చక్కగా పెట్టుకోవచ్చు, అదేం ప్రాబ్లం లేదు.
ఇదిగోండి మా అక్క ఇచ్చారన్నాను కదా రెడ్ డ్రాగన్ ఫ్రూట్, ఇది కూడా పెట్టాలి. ఇగో ఈ విత్తనాలు అయిన తర్వాత దాన్ని కూడా పెట్టాలి, అందుకని ఇక్కడ పెట్టాను. చూశారు కదండి, ఈ విధంగా మనం చక్కగా మన ఇంట్లో మనకు దొరికిన విత్తనాలు కానీ మన దగ్గర ఉన్న విత్తనాలు కానీ మనం చక్కగా ఇలా ట్రేల్లో వేసుకుంటే మంచిది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరందరూ చూస్తారని ఇది పెట్టాను నేను. ఓకేనండి, రూటింగ్ పౌడర్ మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.